ఎక్కడున్నా సరే రాజల్లి నన్ను చేరుకోవాలి. నా తోడుంటూ ఎన్నడైనా సరే పసి పాపల్లి నన్ను చూసుకోవాలి. అమ్మలోన ఉన్న కమ్మదనం వెన్నెలోన కలిపి నాకు ముద్దు ముద్దు గోరు ముద్దలు పెట్టాలి. ప్రేమలోన ఉన్న తీయదనం ప్రేమతోటి తెలిపి చిన్న తప్పు చేస్తే నన్ను తీయగా తిట్టాలి. ఏనాడు నా నీడే ఉండాలి, ఆ నీడను చూసి ఓటములన్నీ పారిపోవాలి. ఈ ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి. జాబిల్లి తన వెన్నెలతో నన్ను నిద్రలేపి రేయంతా తెగ అల్లరి చేయాలి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇంక ఈరోజు అయితే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇడ్లీ ప్రిపేర్ చేద్దామని టమాటా చట్నీ చేస్తున్నా. మళ్ళీ పల్లీ చట్నీ కూడా వేరే చేస్తున్నా. అవైతే వేంపుకుంటున్నా. ఫస్ట్ అయితే కొన్ని పుట్నాలు కూడా వేసుకుంటున్నా అందులో. ఇంకా డైలీ లేవగానే అయితే టిఫిన్కి ఏదో ఒకటి చేయాలి కదా, అందుకోసం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నా. మా ఇంట్లో ఇడ్లీ చేస్తే మాత్రం టిఫిన్స్ చేసినా 2 చట్నీలు కంపల్సరీ ఉండాలి. పల్లీ చట్నీలో ఎల్లిపాయలు, ఉల్లిపాయ, మిరపకాయలు అన్నీ వేసి ఎల్లిపాయ జీలకర్ర వేస్తే బాగుంటుంది. ఇంకా అందుకోసం అయితే నేను వేంపేస్తున్నా. కొంచెం ఉల్లిపాయ కూడా వేసుకుంటున్నా. ఇంకా అది కొంచెం అయితే వేగిపోతుంది. ఇంక ఇప్పుడు ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఈరోజు అయితే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వచ్చినాయి. అసలు ముట్టుకుంటే ఇట్లా మల్లెపూలాగా మెత్తగా ఉన్నాయి, అంత సాఫ్ట్గా వచ్చినాయి. ఇంకా నేనైతే ఇడ్లీలు అయితే ఒక బౌల్లోకి తీసుకుంటున్నా. ఇంకా మా చిన్న పాపకైతే ఇడ్లీ అంటే చాలా ఇష్టం. ఇంకా ఇడ్లీ చట్నీలు 2 రకాల చట్నీలు చూసి ఇంకా మా పిల్లలకి మా ఆయనకైతే టిఫిన్ అయితే పెట్టేసిన. ఇంకా టిఫిన్ చేసేసాక ఇడ్లీ చేసిన పాత్రలు, ప్లేట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తోమేస్తున్నా. అసలు బాసనలు ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటేనే మంచి అనిపిస్తుంది. ఇంకా సింక్లో పడేస్తే అవి అట్లనే ఉంటాయి. ఇంకా నేనైతే ఎప్పటికప్పుడు తోమేస్తూనే ఉంటా. ఒక్క గిన్నె ఉన్నా ఉంచుకోను, మొత్తం తోమేస్తూనే ఉంటా.
ఇంకొకటి ఒక్కొక్కటి అయితే మొత్తం తోమేసి ఇప్పుడైతే కిచెన్ అంతా శుభ్రం చేసుకున్నాను నేను. డస్ట్ అయితే ఇట్లా పట్టేసిన సెల్ఫుల్లో డబ్బాలు అవన్నీ తోమేసుకొని మొత్తం దులిపేసి నీట్గా చేసుకొని డబ్బాలు అయితే సర్దుకుంటున్నాను ఇప్పుడు. చూడండి ఎలా నీట్గా అయిపోయిందో. అసలు ఇలా తుడిచి డస్ట్ అంతా దులిపి ఒక 10 డేస్ కాకముందే మొత్తం ఇట్లా పట్టేస్తూ ఉంటుంది, మొత్తం బూజు అదంతా వచ్చేస్తుంది. ఇంకా అందుకోసం అయితే నేను ఈరోజు కిచెన్ ప్లాట్ఫామ్ నుండి మొత్తం షెల్ఫ్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నా. ఇంకా స్టవ్ పైన కూడా సెల్ఫ్లు ఉంటే అవి కూడా కిచెన్ ప్లాట్ఫామ్ అంతా శుభ్రం చేసుకొని బోలు అవన్నీ వేసి తోమేసుకున్నా. ఇంక ఇవైతే మనము ప్యాకెట్స్ ఇప్పినవి అవన్నీ ఉంటాయి కదా, నేనైతే అవి ఒక బుట్ట లాంటిది ఉంటుంది కదా అందులో పెట్టేస్తా. రబ్బర్స్ వేసేసి కింద పోకుండా మొత్తం అందులోనైతే పెట్టేసుకుంటా. ఈజీగా దొరుకుతాయి ఇట్లా పెట్టుకుంటే. ఇది ఒక ట్రిక్ అన్నమాట. అక్కడక్కడ పడేస్తే ప్యాకెట్స్ సగం సగం ఇప్పినవి వేస్ట్గా అయిపోతాయి. మనం ఒక దానిలో పెట్టేసుకుంటే బాగుంటాయి. చూడండి ఇలానైతే నీట్గా సర్దేసుకున్నా నేను. చూడండి ఇలా దుమ్ము కూడా ఎప్పటికప్పుడు దులిపేసుకుంటుంటే అంత పట్టనే పట్టదు. ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటే ఇల్లు కూడా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా తర్వాత మా పిల్లలకైతే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ ఉంటుంది కదా, అది చేసిన నేను. వాళ్ళు డైరెక్ట్ ఇస్తే సరిగ్గా తినట్లేదని చెప్పి ఇలా చేసిన మా చిన్న పాపకి పెద్ద పాపకి. మొత్తం పాలతో గ్రైండ్ చేసేసి మొత్తం బాదం మిల్క్ లాగా వేసేసి ఇచ్చేసిన. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. అప్పుడప్పుడు పిల్లలు మారం చేస్తారు, డ్రై ఫ్రూట్స్ ఇస్తే తినరు. వాళ్ళు తిననప్పుడు ఇలా చేసిస్తే కాస్తైనా తాగుతారు. అది పాలలో మిక్స్ చేసిస్తే కొంచెం అన్న ఇది అవుతుంది. ఇంకా మేమైతే కొత్త ఏసీ తీసుకున్నాం, అది ఫిట్ చేయించుకున్నాం. అదైతే మా రూమ్కే కొంచెం లుకింగ్ మంచిగా వచ్చింది అది పెట్టంగా నేనైతే. ఇంకా దానికి కరెంటు వైర్స్ అవన్నీ వేరే కావాలంటే ఎలక్ట్రీషియన్ వచ్చి అయితే ఆ వైర్ కనెక్షన్ ఇస్తుండ్రు. చూడండి ఏసీ. ఇంక ఇదైతే మంచి కంపెనీ అని చెప్పి మేమైతే తీసేసుకున్నాం. ఎండలు అయితే ఘోరంగా కొడుతున్నాయి కదా, ఇంకా కూలర్ పెట్టినా 3 ఫ్యాన్లు ఉన్నా ఇంట్లో ఏది సరిపోదు. ఇంక ఇప్పుడైతే మా పాప పకోడీ చేయి మమ్మీ అంటే 2 ఆలుగడ్డలు ఉంటాయి కదా, అవైతే కట్ చేసి పెట్టుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నా నేను.
వాటితో బజ్జీ చేసిద్దామని ఆలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ వేసి శనగపిండి రెడీగానైతే పెట్టుకున్నాను నేను. అందులో కొంచెం ఓమా వేసుకోవాలి, కొంచెం పసుపు, ఇంకా 1 స్పూన్ కారం అయితే వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి తగినంత. ఇంకా కారం అయితే కొంచెం వేస్తున్నాను నేను, ఎందుకంటే పచ్చిమిర్చి కట్ చేసి చిన్నగా వేసినాం కదా, అవైతే 1 స్పూన్ సరిపోతుంది కారం. ఇంకొకటి ఒక్కొక్కటి అయితే వేసేసి పిండి అయితే మిక్స్ చేసుకుంటున్నా. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఆలుగడ్డలు అయితే వేసుకుంటున్నా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి క్రిస్పీనెస్గా. అప్పటికప్పుడు తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే వాటర్ తీసుకొని పిండి అయితే కలుపుతున్నా. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటేనైతే ఏదోటి స్నాక్స్ అది ఇది అడుగుతూనే ఉంటారు. ఇంకా బయట ఉన్నవి బాగుండదు కదా అని చెప్పి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసిస్తాను. ఎక్కువ శాతం మేమైతే బయట కొనము, ఇంట్లోనే చేసేస్తాం. ఇంకా పిండి అయితే మిక్స్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా పకోడీలాగా వేసుకోవాలి. ఇంకా అదైతే కాలిపోతుంది. మంచిగా బ్రౌనిష్గా కాలినాక తీసేయాలి. చూడండి ఇలా. తర్వాత మళ్ళీ ఇంకో వాయి వేసాను నేను. చూడండి ఇలా కాలినాక చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. ఆలుగడ్డలతో అందరు చెయ్యరు. ఇంక ఇప్పుడైతే మా పిల్లల కోసం బాయిల్డ్ ఎగ్స్ అయితే వేసిన నేను. ఇందులో అయితే తొందరగా ఉడికేస్తాయి. ఎగ్ బాయిలర్లో వేస్తాను నేను ఎప్పుడైతే. ఓకేనండి, ఇంకా బాయ్.